ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం అండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నది మరుగుమందు అండి. మరుగుమందులో మనకు రెండు విధాలుగా ఉండడం అయితే జరుగుతుందండి. ఒకటి తలకు, బట్టలకు, చెప్పులకు పెట్టేది. రెండవది వచ్చేసి మనం తినే ఆహారంలో పెట్టేదండి. అలాగే ఈ మధ్య మరుగుమందు పేర్లతోటి జనాలను చాలా వరకు మోసం అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాంటి వాళ్లకు కొంచెం దూరంగా మరియు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నానండి. భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా, కుటుంబ సమస్యలతోటి బాధపడుతున్నా కానీ ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నంబర్కి సంప్రదించండి. వశీకరణం మరియు మరుగుమందు ద్వారా మీకు ఎంత దూరంగా ఉన్న వ్యక్తినైనా సరే రెండు మూడు రోజుల్లో మీ చెప్పు చేతల్లో పెట్టే విధంగా చేయడం అయితే జరుగుతుందండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ధన్యవాదాలు.